బెంగళూరు ఎయిర్పోర్ట్ లో కనిపించిన దృశ్యం ఇది. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో చంద్రబాబు, డీకే శివ శివకుమార్ కలుసుకున్నారు. కుప్పం పర్యటనకు చంద్రబాబు వెళ్లారు. అదే సమయంలో ఎయిర్పోర్ట్ కు వచ్చారు డీకే శివకుమార్. ఎయిర్పోర్ట్ లో పలకరించుకున్నారు చంద్రబాబు, డీకే. పక్కకు వెళ్లి కాసేపు చర్చించుకున్నారు ఇద్దరు. ఇద్దరు నేతల ముచ్చట్లపై ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ఇప్పటికే టీడీపీ బీజేపీతో జత కట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అనూహ్యంగా డీకే శివకుమార్ తో చంద్రబాబు మాటామంతి జరపడం, కొద్దిసేపటి పాటు వాళ్ళు మాట్లాడుకోవడం, దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో అయితే ఇది ఒక హాట్ టాపిక్గా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఉదయం హైదరాబాద్ నుంచి చంద్రబాబు కుప్పంలో మూడు రోజుల పర్యటన ఉంది. కుప్పం వెళ్ళడానికి ముందు ఆయన హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. హెచ్ఏఎల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి బెంగళూరులో జరిగినటువంటి టీడీపీ ఫోరం మీటింగ్లో పాల్గొనేందుకు వెళ్ళారు. అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్లో మనం ఇప్పుడు చూసినటువంటి విజువల్స్, బెంగళూరు బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇద్దరు నేతలు కూడా కర్ణాటకలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి, కర్ణాటక పీసీసీ ప్రెసిడెంట్, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్, చంద్రబాబు కలయిక అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిపోయింది. ఓన్లీ కలిసి ఇద్దరు కూడా హాయ్ చెప్పుకుని బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి కాదు. శివకుమార్ స్వయంగా ఆయన చంద్రబాబు చేయి పట్టుకుని ఇద్దరు కూడా పక్కకి వెళ్ళినట్లయితే ఆ విజువల్స్లో ఇద్దరు వాంటెడ్లీ పక్కకి వెళ్ళి మాట్లాడుకున్నారంటే ఖచ్చితంగా రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చ జరిగి ఉంటుందని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే ప్రస్తుతం దీని మీద చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇది ఈ రోజు అయితే ఇది గతంలో జరిగింది అని చెప్పేసి ప్రచారం జరుగుతున్నట్టుగా జరుగుతున్నప్పటికీ కూడా తెలు స్వయంగా తెలుగుదేశం పార్టీ వర్గాలే దీన్ని దీన్ని ఇది ఈ రోజు జరిగింది అని చెప్పి స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మరి ఆ ఇద్దరు నేతలు ఏం చర్చించుకున్నారు? ఎందుకంటే డీకే శివకుమార్ ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. అక్కడ రేవంత్ రెడ్డి సీఎం కూడా అయ్యారు కాబట్టి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుకున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకున్నారా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకున్నారా, మరి ఏ రాజకీయాల గురించి ఇద్దరు మాట్లాడుకుని ఉండారు? ఖచ్చితంగా ఇద్దరి మధ్య కూడా రాజకీయపరమైనటువంటి చర్చ జరిగి ఉండొచ్చు. కాసేపు మాట్లాడుకున్నప్పటికీ కూడా అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించినటువంటి చర్చ జరిగి ఉండొచ్చు అని కూడా తెలుస్తుంది. ఎందుకంటే మరోవైపు చంద్రబాబు తెలుగుదేశం జనసేనతో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు కాబట్టి బీజేపీతో కలిసి వెళ్తారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈరోజు డీకే శివకుమార్తో భేటీ ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఇది అపాయింట్మెంట్ తీసుకుని జరిగినటువంటి భేటీ కాదు కాబట్టి చాలా కొద్దిసేపు మాత్రమే ఇద్దరు మాట్లాడుకున్నారు. అయితే దేని గురించి మాత్రం మాట్లాడుకున్నారు అనేది మాత్రం బయటికి రాలేదు. అటు తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా ఈ విషయం మీద బయటికి చెప్పడం లేదు. ఎందుకంటే స్వయంగా చంద్రబాబు ఆ మీటింగ్లో చంద్రబాబు శివకుమార్ ఇద్దరే మాట్లాడుకున్నారు. పక్కన టీడీపీ చెందినటువంటి నేతలు ఎవరు కూడా లేరు కాబట్టి ఏం మాట్లాడుకున్నారనే విషయం కూడా బయటికి రాలేదు. ఇది మరి దీని మీద రెండు రేపు లేదా ఎల్లుండి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో కలుసుకున్న తర్వాత చంద్రబాబు అక్కడి నుంచి బెంగళూరులో జరిగినటువంటి టీడీపీ ఫారం మీటింగ్ వెళ్ళారు. అటు నుంచి అటు కుప్పం పర్యటన కూడా వెళ్ళిపోయారు. రేపు ఎల్లుండి కూడా కుప్పంలోనే ఉంటారు. ఎల్లుండి తిరిగి హైదరాబాద్ చేరుకుంటారు. వచ్చిన తర్వాత ఆయన హైదరాబాద్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఎవరైనా నాయకులతో చర్చిస్తే మరి ఆ విషయాలు అయితే బయటకు వస్తాయి. లేదంటే మరి ఆ విషయము అటు డీకే శివకుమారు చంద్రబాబు మధ్యనే ఉండిపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. సో మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాయి. అది ఈ రోజు జరిగినటువంటి మీటింగే. బెంగళూరు ఎయిర్పోర్ట్లోని ఇద్దరు నేతలు కూడా అనుకోకుండా కలిసినటువంటి సందర్భంలో ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నారు. ఇది దీన్ని ఎవరో వీడియో తీసి జనరల్గా ఎయిర్పోర్ట్లో శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అక్కడ సంబంధించినటువంటి వారికి సంబంధించిన సెక్యూరిటీ వాళ్ళు కూడా తీసుకునే దాంట్లో భాగంగానే ఎవరో ఈ వీడియో తీశారు, ఆ వీడియోని ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పి టీడీపీ వర్గాలు కూడా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా కానీ అసలు ఇద్దరి మధ్య చర్చ ఏం జరిగింది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు షర్మిల శివకుమార్తో గతంలో చాలాసార్లు కలిశారు, అలాగే తెలంగాణ రాజకీయాల్లో కూడా చాలా కీలక పాత్ర పోషించారు కాబట్టి మరి ఆ రాజకీయాలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకుని ఉండవచ్చనే చర్చ జరిగింది.
ఎస్
మొత్తం మీద డీకే శివకుమార్ చంద్రబాబు మధ్య జరిగినటువంటి ఈ పరిణామం అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి.
ఎస్ ఎంపీ రావు, సో ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద మీరు చూస్తున్న ఈ దృశ్యాలే చర్చకు ఆస్కారమైంది. అనూహ్యంగా బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఇలా చంద్రబాబు, డీకే శివకుమార్ కలుసుకోవడం, కొద్దిసేపటి పాటు వారు ముచ్చటించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే ఇద్దరు ఎలాంటి అపాయింట్మెంట్స్ తీసుకోలేదు. అనూహ్యంగా వాళ్ళు బెంగళూరు ఎయిర్పోర్ట్ లో కలిశారు. అలా పక్కకు వెళ్లి మాట్లాడుకోవడమే ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అన్న విషయం అయితే మరికొద్ది రోజుల్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.